జై శ్రీమన్నారాయణ.
నాథా రామా, ఏమయ్యింది ఏమయ్యింది అంటూ రాముడి దగ్గరికి పరుగు పరుగున వచ్చి ఏడుస్తోంది, అడుగుతోంది. నాథా, ఇంతటి శుభముహూర్తములో, పుష్యమీ నక్షత్రము కలిగినటువంటి ఈ శుభముహూర్తములో, పట్టాభిషేక ముహూర్తములో ఎందుకయ్యా దుఃఖిస్తున్నావు రామా? ఏది ఎందుకని నీ ముఖమంతా కూడా కాంతిహీనమైపోయింది ఎందుకు రామా? ఏది నీకు ఎవరు చుట్టూ లేరేమిటి రామా? ఎవరు నీకు గొడుగులు పట్టటము లేదేమిటి రామా? రామా, తామర పువ్వులని పోలినటువంటి అందమైనటువంటి కళ్ళు కలిగినటువంటి నాథా రామా, ఎవరు నీకు చామరములు పట్టటము లేదు ఎందుకని? చామరములు వీచటము లేదు ఎందుకని? నిన్ను ఎవరు స్తోత్రము చేయటం లేదు? వందిమాగధులు ఏరయ్యా, నీ చుట్టూ ఎవరూ లేరేమిటి అంటూ పరి పరి విధాలుగా సీతమ్మ ఒకవైపు భయపడుతూ రాముడిలో ఉండే దుఃఖాన్ని చూస్తూ దుఃఖిస్తూ పరిపరి విధాలుగా సీతమ్మ రామచంద్రుడిని అడుగుతోంది. రాముడు సీతమ్మ దగ్గరికి రాగానే రాముడి ముఖారవిందములో ఆనందము కనిపించటము లేదు అని ఉలిక్కిపడి భయపడుతూ ఏడుస్తూ సీతమ్మ రకరకాలుగా రాముడిని ప్రశ్నిస్తోంది. రామా, ఏమయ్యిందయ్యా? నీ వెంట వేదవేత్తలు కనిపించటము లేదు, ఎవరు పండితోత్తములు రావటము లేదు, ఆచార్య పురుషులు కూడా ఎవరు నీ చుట్టూ లేరు. ఏమయ్యింది? పట్టాభిషేకము కోసం నీ తల మీద శాస్త్రోక్తముగా తేనెలు పెరుగులు వేస్తారు కదా, ఆ ఏర్పాట్లన్నీ ఏవి కనిపించటము లేదు. రామా, మంత్రులేరి, ప్రముఖులేరి, పట్టణవాసులేరి, పల్లెవాసులేరి, నీ చుట్టూ వీళ్ళంతా ఉండాలి కదా రామా, వాళ్ళంతా ఏరి? అద్భుతమైనటువంటి గుర్రాలు కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి రథమేది రామా? నీ ముందర రథం నడుస్తూ ఉండాలి కదా రామా. ఓ వీరుడా రామా, కొండలాగా మేఘములాగా ఉండేటటువంటి శుభలక్షణాలు కలిగినటువంటి ఏనుగేదయ్యా? ఏది బంగారు సింహాసనము? నువ్వు అధిష్ఠించబోయేటటువంటి బంగారు సింహాసనమేది? భద్రాసనమేది? రామా, నీ ముఖారవిందములో సంతోషమేదయ్యా అని ఏడుస్తూ ఇతీవ విలపంతీం తాం ప్రోవాచ రఘునందనః. అలా విలపిస్తూ ఉండేటటువంటి సీతమ్మని దగ్గరగా తీసుకొని రాముడు అంటూ ఉన్నాడిప్పుడు, సీతే తత్ర భవాంస్తాతః ప్రవ్రాజయతి మాం వనం.
సీతా, ఏడవకు, నాన్నగారు నన్ను అడవికి పంపిస్తున్నాడు. సీతా ధర్మజ్ఞే ధర్మచారిణి శృణు జానకి. నువ్వు ధర్మము తెలిసినటువంటి దానివి సీత, ధర్మాచరణ చేస్తున్నటువంటివి దానివి కదా సీత. విను, ఏమి జరిగిందో ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను విను అని రాముడు ఆ కైకేయీ భవనములో జరిగినటువంటి విషయమంతా కూడా యథాతథంగా సీతకు చెప్పి
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.